నమస్తే అండి, welcome to Lakshmi Niketanam YouTube channel. ఈ కార్తీక సోమవారం రోజున మరొక పరమశివుని కథను తెలుసుకుందాం. పూర్వం ఒక రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు భార్యలు. అతని ఇల్లు ఒక నదీ తీరాన్ని ఆనుకుని ఉండేది. అయితే పెద్ద భార్య చాలా సౌమ్యురాలు, దైవభక్తి కలిది. చిన్న భార్య గయ్యాళిది. రోజు అక్కని హింస పెట్టి బాధ పెట్టేది. ఇదంతా చూసిన ఆ రైతు ఇంటిని రెండు భాగాలు చేసి ఎవరి భాగాల్లో వాళ్ళు ఉండమని, ఎవరి పనులు వాళ్ళు చేసుకోమని చెప్పారు. అయితే ఆ ఇంటి పెరట్లో ఒక పారిజాతము, మారేడు చెట్టు రెండు కలగలిపి పెద్ద వృక్షంలాగా పెరిగిపోయి ఉన్నాయి. వీళ్ళు వీళ్ళ వాటాలకు వచ్చిన వెంపుకు మొక్క దగ్గర శుభ్రం చేసుకోవడం అవి చేసుకునేవారు. అయితే పెద్దావిడ పారిజాతం విష్ణుంశని, మారేడు చెట్టు శివాంశని భావించి తన వాటా వెంపు ఉన్న మొక్క దగ్గర అంతా శుభ్రం చేసుకుని రోజు అక్కడ పూజ చేసుకునేది. చిన్నావిడ మటుకు తన వాటాలో ఉన్న చెత్తనంతా ఎత్తి ఆ మొక్క మొదట్లో పోసేది. ఇలాగా చాలా కాలం గడిచింది. రోజు తెల్లవారుజామునే పెద్ద భార్య లేచి పూజ చేసుకుని తులసి పూజ చేసి తర్వాత ఆ మారేడు చెట్టుకి పారిజాతం వృక్షానికి కూడా పూజ చేసేది. ఒకరోజు ఈమె పూజించిన వెంటనే పారిజాతం పువ్వులన్నీ బంగారు పువ్వులుగా మారి ఆమె కొంగులో పడ్డాయి. ఇది చూసి ఆశ్చర్యపోయిన ఆవిడ ఇది భగవంతుని కృపగా భావించి తన భర్తకు చూపించింది. రోజు ఇలాగే జరుగుతూ ఉండేది. ఈ విషయం తెలుసుకున్న చిన్న భార్య ఆ వెంపు వాటా తనకు కావాలని, అక్కడ బంగారు పువ్వులు పూస్తున్నాయని భర్త దగ్గర గొడవ చేసి వాటాలు మార్చుకుంది. వాటాలు మార్చుకున్న తర్వాత కూడా పెద్ద భార్య రోజులాగానే ఆ మారేడు చెట్టు, పారిజాతం చెట్టు కింద శుభ్రం చేసి అక్కడ ముగ్గు వేసి దానికి పూజ చేసేది. చిన్న భార్య మట్టుకు రోజులాగానే ఇల్లంతా ఊడ్చి ఆ చెత్త ఆ మొక్క మొదట్లో పోసేది. పెద్ద భార్య పూజించే వెంపు మళ్ళా బంగారు పువ్వులు పూయడం మొదలుపెట్టాయి. ఇదంతా చూసి అసూయ చెందిన చిన్న భార్య తన భర్తతోటి ఆ బంగారు పువ్వులు తనకి తెచ్చివ్వమని గొడవ చేసేది. దీంతో విసిగిపోయిన ఆ రైతు ఆ మొక్క వల్లే ఈ గొడవంతా అని చెప్పి గొడ్డలు తీసుకువెళ్ళి ఆ మొక్కల్ని రెండింటిని కొట్టేశాడు. వెంటనే ఆ మొక్కలున్న ప్రదేశం నుండి రక్తం రావడం ప్రారంభమైంది. ఇది చూసి భయపడిపోయిన ఆ రైతు వెంటనే తన పెద్ద భార్యను పిలవడం మొదలుపెట్టాడు. ఆమె పెరట్లోకి వచ్చి చూసేటప్పటికీ మొక్కలు రెండు పడిపోయి ఉండడం, ఆ మొక్క ఉన్న ప్రదేశం నుండి రక్తం రావడం చూసి కంగారు పడింది. వెంటనే గబగబా పసుపు నీళ్లు తీసుకొచ్చి ఆ మొక్క ఉన్న ప్రాంతం అంతా పోసింది.
ఇంతలో ఆశ్చర్యంగా అక్కడ ఒక శివలింగం ప్రత్యక్షమైంది. ఆ శివలింగానికి అచ్చం మనిషికి ఉన్నట్టే కళ్ళు, ముక్కు, నోరు ఉండడం చూసి ఆ దంపతులిద్దరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో అక్కడికి చేరుకున్న చిన్న భార్య కూడా ఇది భగవంతుడి మహత్యంగా భావించి తన తప్పును క్షమించమని ప్రాధేయపడింది. ఈ లోపల ఆ శివలింగానికి గొడ్డలి వేటు తగలడం మూలంగా నుదురు మీద చిన్న గాయమై రక్తం రావడం వాళ్ళు గమనించారు. వెంటనే ఆ రైతు తన పొలానికి వెళ్ళి తనకు తెలిసిన పసరు మందులు తీసుకువచ్చి దాంతో అక్కడ పసరు పూసి ఆ పరమశివుణ్ణి ప్రార్థించాడు. వెంటనే పరమశివుడు కరుణించి, నేను ఇక్కడున్నాను నీకు తెలియదు కదా, అందుకనే నువ్వు ఈ విధంగా ప్రవర్తించావు. నువ్వు వెంటనే ఈ ప్రాంతం ఖాళీ చేసి ఇక్కడ నుండి వెళ్ళిపో. నేను ఇక్కడ వెలిశానని ఈ ప్రాంతం మహారాజుకి తెలియజేయమని చెప్పారు. ఈ విధంగా శివలింగం నుంచి మాటలు వినిపించిన వెంటనే ఆ రైతు అతని భార్యలు ఆశ్చర్యం చెంది స్వామిని ప్రార్థించి అక్కడ నుంచి వెంటనే ఖాళీ చేసి ఇల్లు ఇంకో ప్రాంతానికి వెళ్ళిపోయారు. అయితే పరమేశ్వరుడు ఆజ్ఞ ప్రకారం ఆ రైతు ఆ ప్రాంతపు రాజు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి రాజుతోటి జరిగిన విషయం అంతా చెప్పాడు. రాజు తాను కూడా ఆ శివలింగాన్ని దర్శనం చేసుకుంటానని ఆ రైతుతో సహా తన పరివారంతో బయలుదేరాడు. రాజు వచ్చే సమయానికి ప్రజలందరూ ఆ నదీ తీరం దగ్గర నుంచుని విచిత్రంగా చూడడం మొదలుపెట్టారు. రాజు ఏమైందని ప్రశ్నించాడు. దానికి నిన్నటి రాత్రి నుండి ఆ నదీ తీరం దగ్గర విపరీతమైన వెలుగులు చిమ్ముతూ కాంతులు వచ్చాయని, ఎవరో చాలామంది మాటలు వినిపించాయని చెప్పారు. తెల్లవారి చూసేసరికి అక్కడ ఒక దేవాలయం వెలిసిందని చెప్పారు. వాళ్ళందరూ ఆ వింతను చూడ్డానికి వెళదామనుకుంటే నదీ తీరం వెంబడి పులులు సింహాలు సంచారం చేశాయని, అందుకని వాళ్ళెవరూ నది దాటకుండా అక్కడే ఉన్నామని చెప్పారు. అంతా విన్న మహారాజు తానే స్వయంగా నది దాటి అవతల పక్కకి వెళ్ళారు. రాజు వెళ్ళేసరికి అక్కడ ఎటువంటి క్రూర మృగము అది కనబడలేదు. రాజుతో పాటే ఊరి జనము ఆయన పరివారము కూడా నది దాటి అవతల వైపుకి వెళ్ళారు. అక్కడ వాళ్ళందరికీ ఒక అద్భుతమైన దేవాలయం కనబడింది. ఒక్క రాత్రిలో ఇంత పెద్ద దేవాలయం ఎవరు కట్టారని వాళ్ళలో వాళ్ళు చర్చించుకున్నారు. దేవాలయంలోకి వెళ్ళారు. అక్కడ మహారాజు పరమశివుని చూసి చాలా ఆనందపడ్డారు. ఆ శివలింగానికి అచ్చుగుద్దినట్టు మనిషి ముఖం ఉండడం మరీ ఆశ్చర్యాన్ని కలిగించింది. అందుకనే వాళ్ళందరూ ఆ శివలింగానికి ముఖలింగేశ్వర స్వామి అని పేరు పెట్టుకున్నారు. తర్వాత కాలంలో ముఖలింగేశ్వరుడుగానే ఆ శివాలయం ప్రసిద్ధి పొందింది.
మహారాజు ఆ అర్చక స్వాముల్ని ఏర్పాటు చేసి ఆ ఆలయంలోని పూజా విధులు యథావిధిగా జరిపించేవారు. తనకి ఇలాంటి మంచి అవకాశం కల్పించిన ఆ రైతుని ఎంతో ధనమిచ్చి సత్కరించారు. రైతు కూడా చాలా సంతోషించి తన భార్యలతోటి సుఖంగా ఉన్నారు. ఆ ఊరి ప్రజలు, మహారాజు అందరూ ఆ ముఖలింగేశ్వర స్వామి దయ వల్ల సంతోషంగా కాలం గడిపారు. ఇలాంటి మంచి కథలు తెలుసుకోవడానికి Lakshmi Nikethanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.